Of Shailaja garu. Who is Shailaja? Shailaja garu is the mother of Neha. So ఇక్కడ ఏంటంటే నేను ఇంతవరకు Shammu సెకండ్ మూవీ అనుకున్నాను, దర్జా, దాని తర్వాత మనాలి, దాని తర్వాత Rambo two. So third movie Rambo, Crazy Star Rambo. Director Madhu, he is the captain of the ship, as we all know that. To build a ship, who is required? Producer is required. That producer తను ఎవరంటే Shamim. Shakeel is the producer. Just now someone mention that, some అంటే film fraternity mention that Neha is the producer. So Shammu Rambo ఈ అంటే క్రేజీ స్టార్ అంటేనే క్రేజీగా వెళ్ళిపోతుంది ఈ title. Title crazy, launching crazy, and all the film fraternity మా నుంచి ఏంటి, ప్రొడ్యూసర్ సైడ్ నుంచి ఏంటి, అందరూ వచ్చి ఇక్కడ విషెస్ని ఈ విధంగా తెలిపినటువంటి క్రేజీ స్టార్ rambo మంచి rambo లుక్తో ఉన్నాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తను ట్వంటీ ఫోర్ అవర్స్ జిమ్ చేస్తూ rambo లాగా కనిపిస్తున్నారు. అలాంటి rambo క్యారెక్టర్ ఒకప్పుడు చిరంజీవి గారు ఒక మూవీలో చేసినప్పుడు మనం అందరూ దాన్ని చాలా ఎక్కువగా లైక్ చేశాము. అలాగే అశ్విన్ ఇప్పుడే మెన్షన్ చేశాడు వాళ్ళ బ్రదరు తను ఎలాంటి రిలేషనో, చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ లాగే షకీల్ అండ్ Shammu రిలేషన్ ఉందని అనుకుంటున్నాము. అక్కడ ముగ్గురు బ్రదర్స్ అయితే ఇక్కడ ఇద్దరు బ్రదర్స్ రామ్ లక్ష్మణ్ లాగా ఈ ఇది తప్పకుండా క్రేజీ క్రేజీగా వెళ్తూ జనాల్లోకి వెళ్తూ, మనాలి కూడా మ్యూజికల్ హిట్ అని మ్యూజికల్ హిట్ అని విన్నాను. ఈ షకీల్ కూడా మ్యూజిక్ని చాలా బాగా చేస్తాడని అందరూ ట్రెండింగ్ స్టార్ కాబట్టి Shammu కూడా అంత ట్రెండింగ్ స్టార్గా అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పద్మిని నాగులపల్లి, నేను ప్రొడ్యూసర్ అండి. సో మదర్ ఆఫ్ మానస్ అని చెప్పారు. I feel happy, but at the same time I'm from from producer side, so that I wish all success to the producer Shakeel. Thank you so much.
So
అందరికి నమస్కారం. ముందుగా క్యాష్ రాక్ షకీల్ గారికి, సార్ వినలేదు మీరు, సార్ సార్ ప్రొడ్యూసర్ గారు, ముందుగా క్యాష్ రాక్ షకీల్ గారికి, నిన్నటిదాకా మ్యూజిక్ డైరెక్టర్ కాబట్టి ర్యాప్ రాక్ షకీల్ అన్నాం, ఇవాటి నుంచి ప్రొడ్యూసర్ కాబట్టి క్యాష్ రాక్ షకీల్ అంటున్నాం. సో రారా సినిమా దగ్గర నుంచి షకీల్ గారు నాకు పరిచయం, వాళ్ళ వారి మిస్సెస్ కూడా నేహా గారు కూడా చాలా మంచి మనుషులు, ఫుల్ టాలెంటెడ్. తర్వాత rambo అంటే మామూలు టైటిల్ కాదు అది, సిల్వర్ స్టాలిన్ చేసిన సినిమా, ఒక బ్లాక్ బాస్టర్ ప్రపంచం చెప్పుకున్న సినిమా అది. అలాంటి టైటిల్ పెట్టుకున్నారు డైరెక్టర్ గారు. నిజంగా గట్స్ ఉండాలి ఆ సినిమా, అలాంటి టైటిల్ పెట్టాలంటే డెఫినెట్గా ఈ సినిమా పెద్ద హిట్ అవుతుంది. తర్వాత మన పోస్టర్స్లో చూసింది టెన్ పర్సెంటే. ఇంకా Shammu హీరో, హండ్రెడ్ పర్సెంట్ కెపాసిటీ ఉంది తన దగ్గర. నాకైతే పోస్టర్లో టెన్ పర్సెంటే కనపడింది, ఇంకా హండ్రెడ్ పర్సెంట్ బయటికి వస్తుంది, ఆయనలో ఉంది. నైంటీ పర్సెంట్ ఇంకా లోపల దాచుకున్నారు, పోస్టర్లో కూడా దాచిపెట్టారు నైంటీ పర్సెంట్, ఇంకా హండ్రెడ్ పర్సెంట్ బయటికి వస్తుంది. ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవుతుందని అనుకుంటున్నాను. తర్వాత Shammu గురించి ఇంకొక మాట చెప్పాలి. నవరసాలు ఉంటాయి ఆర్టిస్ట్ అన్న తర్వాత, యాక్టింగ్ చేస్తారు, డ్యాన్సులు చేస్తారు, పాడతారు, నవరసాలు ఉంటాయి. ఈయన దగ్గర ఉన్న ఇంకో స్పెషల్ క్వాలిటీ, ఇంకో రసం ఏంటంటే వినయ రసం. చాలా డౌన్ టు ఎర్త్ ఉంటాడు తను. డౌన్ టు ఎర్త్ ఉన్న ఎవడైనా సరే, ఒదిగున్నోడు ఎవడన్నా సరే జీవితంలో చాలా ఎదిగాడు. ఈయన కూడా చాలా చాలా ఎదుగుతారని నేను ఆశిస్తున్నాను, నమ్ముతున్నాను. Thank you very much. Thank you.
రోజు శనివారం, అదే రోజు మా తమ్ముడు ర్యాప్ రాక్ షకీల్ ఇప్పుడే నామకరణం అయింది, క్యాష్ రాక్ షకీల్ అని. వాడు డబ్బులు బాగా రావాలి ఈ సినిమాతో. టూ వీక్స్ బ్యాకే నాకు ఇన్విటేషన్ పెట్టాడు. మేము ఏదో డిఏ వర్క్లో ఉన్నాను, అన్నయ్య నీకు తప్పకుండా రావాలంటే ఏంటన్నా మ్యూజిక్ అంటే మ్యూజిక్ కాదన్నా, మనమే ప్రొడ్యూసర్ తమ్ముడు లాంచింగ్ అన్నాడు. లాంచింగ్ అని ఇప్పుడు ఉత్తేజ్ గారు చెప్పే వరకు తెలియదు నాకు ఇది మూడో సినిమాని. Anyhow all the very best. Brothers ఇద్దరు కలిసికట్టుగా ఉండి మంచి మంచి సినిమాలు చేయాలి. ఇండస్ట్రీ బాగుంటే అందరూ బాగుంటారు కాబట్టి ఫస్ట్ ప్రొడ్యూసర్ బాగుండాలండి. మా తమ్ముడు బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ప్రొడ్యూసర్ బాగుంటే చాలా సినిమాలు వస్తాయి. ఈ సినిమా సక్సెస్ అయ్యి ఇంకా ఎన్నో సినిమాలు తీయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, అన్నయ్య తగ్గ తమ్ముళ్ళలాగా హీరో బాగా చేసి మంచి కమిట్మెంట్తో బాగా కష్టపడి పైకి రావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ టీం అందరికి all the very best. Thank you everyone. Thank you.
And Madhu is my very good friend friend from past eight years and I know him as an editor, very good editor. చాలా పెద్ద పెద్ద మూవీస్ చేస్తున్నారు. అండ్ ఈ సినిమా ఈ సినిమా ఒక త్రీ ఇయర్స్ నుంచి రాసుకున్నాడు. And he is very passionate about direction, and I wish all the very best to whole entire team and good luck.
Thank you Sanjay. Short and.